Hi viewers, Tughlaq అనగానే చాలామంది ఏదో ఒక బూత్ అనుకుంటారు. అందులో వైసీపీలో అయితే అసలు ఏ ఏం మాట్లాడుతున్నావు ఏంటి, అసలు మా జగన్ Tughlaq అంటున్నావు అద్దెని పాప హడావుడి చేస్తూ ఉంటారు. Tughlaq అంటే ఒక చక్రవర్తి, ఓకేనా? Tughlaq అని ఎందుకంటారు? తోలు నాణ్యాలు అంటే ఇప్పుడు ఎలాగైతే మనం పేపర్ యూజ్ చేస్తున్నామో అప్పుడు ఆయన తోలుని యూజ్ చేశాడు. సో భవిష్యత్తును ముందే ఇమాజిన్ చేసి అట్లా చేశాడు. బట్ అప్పుడున్న దానిలో అబ్బు బోల్డ్ ఏమో తోలు నాణ్యాలు ముద్రించుకున్నారు. సో అలా ఫెయిల్ అయ్యాడు. తర్వాత రాజధాని ఢిల్లీ కాదు దేశం మధ్యలో ఉంటే బాగుంటుంది అని చెప్పేసి దౌలతాబాద్, ఇప్పుడు ఉన్నటువంటి ఔరంగాబాద్ అండ్ ఇప్పుడు కూడా పేరు మార్చినట్టున్నారు ఏదో, ఓకేనా అది. సో దేశం ఇక్కడ మధ్యలో పట్టుకొచ్చున్నాడు. బట్ వచ్చే దారిలోనే నీళ్లు ఉండి లేక, ఆహారం ఉండి లేక, పశువులు ఏంటి మనుషులు ఏంటి ఎంతమంది చనిపోయినారు. ఇక్కడికి వచ్చాక నీళ్లు సరిగా లేవు, వామని మరలా వెళ్ళిపోయినాడు. ఎందుకు ఢిల్లీలో వచ్చేసి ఎవరైనా నది అనేది ఉంటుంది కాబట్టి. అండ్ మరికొన్ని ఇట్లో కూడా సంస్కరణల పేరిట తాను చేసిన ఏవైతే ఉన్నాయో మంచే, బట్ అప్పుడున్న సమయం సెట్ కావాలి. అందుకే చాలామంది Tughlaqని చాలా తెలివిగలడు, బట్ టైం అన్నది సెట్ కాలేదు అతనికి అంటారు. బట్ Aurangzeb విషయానికి వచ్చేటప్పటికి క్రూరుడు, హిందువులంటే అసలు పడనివాడు, అల్లా తప్ప ఇంకెవరో దేవుళ్ళు లేరని నమ్మేవాడు, అడ్డదిడ్డమైన పన్నులను వేసి ప్రజలను హింసించినవాడు ఈ Aurangzeb అంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వేస్తున్న పన్నులను చూస్తూ ఉంటే నాకు Tughlaq కూడా కాదు Aurangzeb గుర్తొస్తా ఉన్నాడు. మత మార్పిడులు ఇవన్నీ తీసి పక్కన పెట్టు, నాకు అవన్నీ వద్దు. నేను కేవలం Aurangzeb అనేది బూతు కాదు, Tughlaq అనేది బూతు కాదు. Tughlaq అనే అతను చక్రవర్తి, Aurangzeb చక్రవర్తి. జగన్మోహన్ రెడ్డి వచ్చేసి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చే చక్రవర్తి కాదు, రాజు కాదు, ఒక ముఖ్యమంత్రి, ప్రజల చేత ఎన్నుకోబడ్డటువంటి వాడు. కానీ ఆనాడు రాజరికంలో ఉన్నటువంటి వాళ్ళు ఎలా వ్యవహరించారో అలా ఈరోజు జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తూ ఉన్నాడు. ఎలా? అడ్డదిడ్డంగా పన్నులు వేయటం. ఆల్రెడీ మనం ఎవ్రీ ఇయర్ ట్యాక్స్ కడుతూ ఉంటాం. పంచాయతీ పంచాయతీ పన్ను, సిటీలో ఉంటేనేమో కార్పొరేషన్ పన్ను, లైక్ ఇలా ఇంటి పన్ను అనుకోండి సింపుల్గా, ఓకేనా? ఈ ఇంటి పన్నులోనే నీకు వాటర్ సప్లై కావచ్చు, చెత్త తీసుకెళ్ళటం కావచ్చు, అన్నీ ఉంటాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో మన జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం అని చెప్పేసి చెత్త పన్ను సెపరేట్, ఇంటి పన్ను సెపరేట్, ఇంకా నీకు వాటర్ పన్ను మళ్ళీ వా వాటర్ బిల్లు, ఇలా ప్రతి దానికి బిల్లు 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 బిల్లు. ఇదిగో లేటెస్ట్గా మరలా ఇంటి పన్ను పెంచబోతున్నట్టుగా తెలుస్తుంది. ఎలా? ఆస్తులో పెంచి దానిలో ఫిఫ్టీన్ పర్సెంట్ ఆల్రెడీ పెరిగింది, పెంచున్నారు. దానిలో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పెంచుకుంటా వస్తూనే ఉన్నారు. ఇదిగో ఇప్పుడు అర్థమవుతుందా? గతంలో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఆయన కరెంటు ఛార్జీలు పెంచలా, కానీ చంద్రబాబు నాయుడు కరెంటు ఛార్జీలు పెంచాడు, బాదుడే బాదుడు అన్నాడు. ఆయన ఉన్నప్పుడు ఆర్టీసీ ఛార్జీలు పెంచలా, కానీ ఆర్టీసీ ఛార్జీలు పెంచాడు, బాదుడే బాదుడు అన్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఆ రోజు ఆయన ఏవైతే చేయలేదో అవన్నీ కూడా చేశాడు, బాదాడు, బాదుడే బాదుడు అని చెప్పి ఈరోజు ఈయన వచ్చాక బాదుడంటే బాదుడికి కొత్త అబ్రివేషన్ చెప్తూ ముందుకెళ్ళిపోతా ఉన్నాడు. సో అడుగడుగున రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచి, ఇంటి పన్నులు పెంచి, అది కూడా ఎలాగా అక్కడ ఉన్నటువంటి దానికి సంబంధించి అద్దె ఎంత వచ్చింది ఆ ఇంటికి అన్నట్టు చూసి దాని ప్రకారం వేస్తారు. ఇప్పుడు ఈయన అలా కాదు, ఆస్తి విలువ అన్నట్టు లెక్కగట్టి దాని మీద పన్ను వసూలు చేస్తూ ఉన్నారు. అలా చెప్పుకుంటూ పోతే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుకు ముందు వచ్చేసి మీరు కట్టింది ఒక ఐదు వేల రూపాయల పన్ను కనుక అయినట్టయితే ఇప్పుడు దగ్గర పదివేల రూపాయల పన్నుగా కనిపిస్తా ఉంది. అంటే డబల్. ఈయనేమో ఒక చేత్తో ఇస్తానన్నట్టుగా చెప్తాడు, అది కూడా ఈయన కాదు, ప్రజల పన్నుల ద్వారా వచ్చిన డబ్బునే. ఇంకో చేత్తో లాగుతుంది ఎలా అంటే ఇచ్చిన దానికి వందంత లాగుతున్నాడు కొన్ని సందర్భాలలో. సో మీకు అర్థమైందా? ఈయన జేబులోంచి రూపాయి ఇచ్చింది లేదు, దానికి తోడు అడ్డదిడ్డంగా అప్పులు చేసి ఆ డబ్బుతో కూడా ప్రజలకు సంక్షేమం అంటూ అందిస్తుంది కొంత, మరి మిగతా డబ్బు అంతా ఎటు వెళ్తుంది? ఇక్కడ కానీ తెలంగాణలో కేసీఆర్ మాజీ అయితే రేవంత్ రెడ్డి తాజాగా ముఖ్యమంత్రిగా మారిన తర్వాత ఎన్నెన్ని పాపాలు, ఎన్నెన్ని అవినీతి అక్రమాలు బయటపడుతున్నాయి చూడండి తెలంగాణలో. అలా రేపు గవర్నమెంట్ మారితే తప్ప అవన్నీ బయటపడవు, లేదా ఇక ప్రభుత్వ ఉద్యోగులు అన్నీ కూడా బయట పెట్టాల్సి ఉంటుంది, లేదా వైసీపీలోని కీలకమైన వాళ్ళు బయట పెట్టాల్సి ఉంటుంది. సో సింపుల్గా నేను చెప్పేది ఒకటి, మీరు రెండు వేల పంతొమ్మిదికి ముందు మీ ఇంటికి సంబంధించి మీరు ఏవైతే వాడుకుంటున్న వాటికి సంబంధించి ప్రభుత్వానికి ఏవైతే చెల్లించున్నారో అప్పుడు ఎంత చెల్లించారు, ఇప్పుడు ఎంత చెల్లిస్తున్నారు, ఒక్కసారి లెక్కలు తీయండి చాలు. ఎక్కడ లేని చెత్త పన్ను అండ్ అడ్డదిడ్డంగా వేసే ఆ పన్ను ఈ పన్ను, అసలు ఆ పన్నులేంటో కూడా తెలియమాట, అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి పుణ్యం అని చెప్పేసి వస్తూ ఉంది. ఇటువంటి అతనిని ఎవరన్నా పాలకుడు అంటారా? అంటున్న వాళ్ళు మీలో కనుక ఉంటే మరలా ఓటేస్తారా? కింద కామెంట్లో తెలియచేయండి.